కాశీఖండం ఇరవై ఆరవ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ కాశీఖండం ఇరవై ఆరవ అధ్యాయంలో పార్వతీ పరమేశ్వరులు ఎలా ఆవిర్భవించను, వాళ్ళ ఆవిర్భావం తర్వాత కాశీ ఎలా ఆవిర్భవించింది, వాళ్ళ కాశీ ఆవిర్భావం తర్వాత విష్ణుమూర్తి ఎలా ఆవిర్భవించను, విష్ణుమూర్తి ఆవిర్భావం తర్వాత మణికర్ణిక తీర్థము, చక్ర తీర్థము ఎలా ఆవిర్భవించిందో వాటి మహిమ విశిష్టత ఈ యొక్క అధ్యాయంలో చెప్పుకుందాం. అయితే నిన్న మనము ఈశ్వర ఆవిర్భావము, పార్వతీమాత ఆవిర్భావము, కాశీ ఆవిర్భావము కూడా మనం తెలుసుకున్నాం నిన్న. అంటే ఇంకా కాశీ ఆవిర్భావంలో మనం కాశీ గొప్పతనము నిన్న కొంచెం చెప్పుకుంటున్నాం. అందులో ఈరోజు మరికొంత మనం చెప్పుకునే ప్రయత్నం మనం చేస్తాం. అంటే మీకు చెప్పాను, ప్రళయకా ప్రళయకాలంలో గాఢాంధకారంలో ఉన్నటువంటి ఒక దివ్య శక్తి ఒక ఈశ్వరుగా రూపాంతరం చెందింది. ఆయన అనేక కల్పాంతరాల వరకు ధ్యాన స్థితిలో ఉండగా ఆయన ఇచ్ఛాశక్తితో ప్రకృతి రూపంలో ఉన్నటువంటి కదలికలు కలిగినటువంటి ఒక స్త్రీ రూపంగా ఉన్నటువంటి అమ్మవారిని సృష్టించడం జరిగింది. వీరిరువురు ఒకరినొకరు చాలా ప్రేమానురాగాలతో చాలా కల్పాంతరాలు ఉన్నారు. మళ్ళా వాళ్ళిద్దరు కూడా చాలా కల్పాంతరాలు అలా ఉండి ఆ తరువాత వాళ్ళిద్దరికీ అయ్యో మనం ఉన్నాము, మనము ఒక భూభాగాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అప్పటికి సమస్తము జలమయమై ఉంది. అలా జలమయమై ఉన్నటువంటి ఆ సందర్భంలో ఈశ్వరుడి యొక్క పాదాల కింద, అంటే అప్పటి వరకు ఆయన విశ్వంలో ఉన్నాడు నిలబడి. ఆయన అనుకున్నాడు నేను కూడా నిలబడడానికి ఒక భూమిని ఏర్పాటు చేసుకోవాలి అనుకున్నతను మనం కూడా చూడండి, ఇప్పుడు కాశీకి ఎవరో చూడ్డానికి నాలుగైదు సార్లు వస్తారు. అలా ఒక ఐదారు సార్లు తిరిగిపోయాక అయ్యో కాశీలో ఒక రూమ్ కొనుక్కుంటే బాగుండు, కాశీలో ఎక్కడొకరు ఉండిపోతాం మనం అంటే చూడండి ముందు వచ్చి చూసిపోతున్నాం, మళ్ళీ మనం కొనుక్కుంటున్నాం. అలాగే ఈశ్వరుడు కూడా విశ్వంలో ఉన్నాడు, ఎందుకైనా మంచిది అంత భూమిని ఏర్పాటు చేసుకోవాలి అని ఈశ్వరుడు తన పాదాల వద్ద భూమిని ఏర్పాటు చేసుకున్నాడు.
డాక్టర్ చెప్పాడు చూడమ్మా.
భూమిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ భూమిని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ భూమికే ఆయన కాశీ అనేటువంటి నామకరణం చేశాడు. ఆ కాశీ నామకరణం చేసి మనం చెప్పుకున్నాం నిన్న కాశీ గొప్పతనము ఎలా చెప్పాడో, అవిముక్త క్షేత్రము అనగా అంటే మనం నిన్న చెప్పుకున్నాం అవిముక్త క్షేత్రం నుంచి.
అదండి.
అలాగే ఆయన ఈ యొక్క క్షేత్రమును అంటే విశ్వనాథుడు సృష్టించినటువంటి ఈ భూమి యాభై ఎనిమిది కిలోమీటర్ల కాశీ భూమిగా పరిగణించబడింది. ఈ కాశీని ఆయన పంచక్రోశులలో అంటే ఈ యొక్క కాశీని ఐదు హద్దులలో నిర్మించడం జరిగింది. మనం కూడా ఒక ఇల్లు కొనుక్కున్నాం అనుకోండి, మనం కూడా నాలుగు దిక్కులు చూసుకుంటాం. ఉత్తరం ఎవరున్నారు, దక్షిణం ఎవరున్నారు, ఆగ్నేయం ఎవరున్నారు, ఈ చూస్తాం కదా. అలాగే ఈ యొక్క కాశీని ఈశ్వరుడు తన పాదాల వద్ద ఐదు దిక్కులలో ఈ యొక్క కాశీని ఆయన నిర్ణయించడం జరిగింది. దానికి దీనికి పంచక్రోశలలో ఉన్నటువంటి కాశీ అంటే పంచక్రోశులు అంటే ఐదు క్రోసులు అని అర్థం. అంటే ఈశ్వరుడు దీన్ని సృష్టించడంలో గొప్ప పరమార్థం ఉంది. అది ఏమిటో మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంటే ఈశ్వరుడు ఎందుకు ఇప్పుడు మనము ఒక స్థలం కొనాలంటే మనకి నాలుగు దిక్కులో చూస్తాము, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణము. అయితే ఈశ్వరుడు ఎందుకు ఈ ఐదు దిక్కులలో ఈ యొక్క కాశీని నిమిడీకృతం చేశాడు అంటే దీనినే పంచక్రోశులు అన్నాము. అంటే ఈ పంచక్రోశులు ఆయన చేసినప్పుడు ఈ యొక్క భూమి ఈ జలమయం అంతా అయిపోయిన తర్వాత ఆ భూమి ఒక జ్యోతిర్లింగం లాగా ఉందట. మన కాశీ కూడా జ్యోతిర్లింగమే, మనకి తెలుసు కదా, పన్నెండు జ్యోతిర్లింగాల్లో కాశీ జ్యోతిర్లింగము. అయితే ఈ కా ఈయన మనకి మీ అందరికీ తెలిసిందే, పంచక్రోశాత్మకాయ మహాలింగాయ జ్యోతిర్లింగ స్వరూపాయ కాశీ విశ్వేశ్వరాయ శ్రీ శివాయ నమః. అంటే ఈ యొక్క కాశీ ఒక లింగ రూపంలో ఐదు దిక్కులు కలుపుకొని ఒక జ్యోతి స్వరూపంలా వెలుగుతూ ఉన్నది. అంటే ఎందుకు ఈ పంచక్రోశుల కాశీ చేశాడో ఇప్పుడే చెప్తాను. పంచక్రోశులు అనగా మనకి మీ అందరికీ తెలుసు, మీరందరూ పంచక్రోశ యాత్ర అని పోతున్నాము. కానీ దాన్ని పంచక్రోశ యాత్ర కన్నడానికన్నా మనం పంచక్రోశ మోక్ష స్థానం అనాలి దాన్ని, లేదా పంచక్రోశ ఆనందం, మనం ఆనందం పొందడం, చిట్ట చివరి ఆనందం పొందడం, దాన్ని ఎలా పొందాలో నేను చెప్తాను. అందుకే ఇక్కడ తొమ్మిది నెలలు గర్భవాసం చేసిన వాళ్ళు చిట్ట చివరిగా ఆ యాత్ర చేసి వెళ్ళాలి. వాళ్ళు ఎందుకు వెళ్ళాలో దాని నియమం చెప్తాను. అంటే మన కాశీలో వచ్చిన వాళ్ళు చాలా మంది ఏదేదో చేసేస్తారు, కానీ ఏమిటి ఎందుకు చేస్తున్నాం అనేది కొంత వివరణ చాలా తక్కువ. అంటే ఈ పంచక్రోశ కాశీ అనగా మణికర్ణికా తీర్థము నుండి, మన కాశీలో మీ అందరికీ తెలుసు, మణికర్ణికా తీర్థము నుండి మనము ఇలా పంచక్రోశ యాత్రకు వెళితే కర్దమ తీర్థం, కర్దమ కూపం అని వస్తుంది. అంటే మీరు పంచక్రోశలు ఐదు రోజులు యాత్ర చేస్తారు కదా, అంటే మొదటి రోజు దగ్గరికి వెళ్ళేటప్పటికి అక్కడ కర్దమ కూపం వస్తుంది. అంటే ఇక్కడ నుంచి మణికర్ణికా తీర్థం నుంచి కర్దమ కూపం వరకు ఒక హద్దు.
అర్థమవుతుందా? ఈ కర్దమ కూపం నుంచి మళ్ళా మీరు కానీ ఇంకొంచెం ముందుకు వెళితే అక్కడ గంధర్వ సాగర తీర్థం అని ఉంది. ఈ గంధర్వ సాగర తీర్థం వరకు రెండవ హద్దు. అంటే మళ్ళా గంధర్వ సాగర తీర్థం నుండి మీరు మళ్ళా కొంచెం ముందుకెళ్తే రామేశ్వరం అంటే వరుణా తీర్థం వస్తుంది. ఈ వరుణా తీర్థం వరకు మూడవ హద్దు. ఈ వరుణా తీర్థం నుండి మళ్ళా మీరు కపిలధార, ఈ కపిల తీర్థం వస్తుంది. ఈ కపిల తీర్థం వరకు నాలుగవ హద్దు. ఈ కపిలధార నుంచి మళ్ళా మీరు మణికర్ణికి రావాలి. అంటే ఈ మణికర్ణికి మళ్ళా మీరు వచ్చారంటే దీనికి ఐదవ హద్దు. అంటే ఐదు భాగాలుగా మనం చేశారు. ఈ ఐదు భాగాల్లో ఎందుకు చేశారు?
కానీ ఎవరు వినాయకుడు నాకు దగ్గరనే వాళ్ళు పడవలో కొండి అంటారు.
ఉమ్, అంటే మీరు ఇక్కడ ఏం చేస్తారంటే ఈ యొక్క పంచక్రోశలో అంటే మనకి కాశీఖండం ప్రకారము రెండు వేల ఆరు వందల శివలింగాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అన్ని శివలింగాలు ఇక్కడ కొన్ని మనకి కనబడతాయి. నేను మా గురువు గారితో వెళ్ళినప్పుడు రెండు వందల యాభై ఆరు శివలింగాలు చూశాను. అన్- ఈ రెండు వందల యాభై ఆరు శివలింగాలు అంటే మనకి అదృశ్య రూపంలో కూడా ఎన్నో మోక్షలింగాలు ఇక్కడ ఉన్నాయి. అంటే ఈ యొక్క హద్దులలో మనకి ఈ ఐదు హద్దులలో ఉన్నటువంటి కాశీనే మనం పంచక్రోశ కాశీ అంటాము. అంటే ఈ పంచక్రోశని రక్షించడానికి. ఈ